పిల్లలు కాన్వెంట్కి వెళ్ళిపోయారు. ఆ సమయానికే తను నీట్గా డ్రెస్అప్ అయిపోయి పేపరు చదువుతూ కూర్చున్నాడు కళ్యాణ్. ఏదో పని మీద డ్రాయింగ్ రూంలోకి వచ్చింది కమల. కమాన్, నాకు పనుంది. మగడిని మించిన పనేముంది? ఉన్నదాన్ని వదిలే. మనుధర్మశాస్త్రం మొదలుకొని మనోధర్మశాస్త్రం దాకా మధ్య ఉన్న తను ధర్మశాస్త్రంతో సహా ఏం ఘోషిస్తున్నాయి? అనురాగవతి అనుకూలవతి అయిన భార్యకి భర్తే సర్వస్వం, భర్తే లోకం, భర్తే అన్నీ అండంలేదా? అవును, భర్తే భోజనం, భర్తే నిద్ర, భర్తే చీర, ఇంకా భర్తే మంచం పరుపు. చప్పుననేసి సిగ్గుపడిందామె. కాదా మరి? ఈ పూటకి ఏమేం చేయాలో చెప్పొచ్చాను. ఒక క్షణం ఆగండి, ఏం చెయ్యొద్దని చెబుతాను. ఆల్రైట్, వద్దని చెప్పిరా, నాకేం, ఆకలేస్తే నిన్నే కొరుకుని తినేస్తా. పాపం. ఏంటి ఈరోజు తినేస్తే రేపటికి మిగలనుగా? ఈ తిండి అలా కాదు. కామధేను కల్పవృక్షం ఒట్టిపోనట్టుగా ఇది ఖాళీ కాదు. ఈరోజు తినేస్తే రేపటికి మళ్ళీ మామూలు అవుతుంది. నేర్చుకున్నారే అన్నీను? నీ నుంచే. ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారట. అది మాత్రం వద్దులేండి. ఇంతకీ ఇంత హుషారుగా, ఇంత కులాసాగా, తమాషాగా కబుర్లు దంచేస్తున్నారు. ఫ్యాక్టరీకి వెళ్ళరేమిటి? మీ ఫైళ్లు, మీ ఫోన్లు, మీ డిస్ట్రిబ్యూటర్స్ ఎదురు చూస్తూ ఉంటారప్పుడే. పది కావస్తోంది మహాశయ్య. మహాశయ్య, ఈరోజు మనం ఫ్యాక్టరీకి వెళ్ళం. ఎందుకు? అదంతే. ఎందుకంటే ఈరోజు మనకి ఇల్లే ఫ్యాక్టరీ, ఇల్లాలే డిస్ట్రిబ్యూటర్, పిల్లలే ఏజెంట్స్, ఇల్లాలి ముచ్చట్లే ఫోన్లు, బెడ్డింగ్ ఫైల్. పక్కున నవ్వేసింది. అతని చమత్కారానికి సిగ్గుపడింది. అంతలో ఫోన్ మోగింది. ఫోన్ తీ, ఎవరైనా అడిగితే నిద్రవుతున్నారని చెప్పు. Hello hello. ఆ పిలుపు వినగానే చప్పున గుర్తుపట్టింది. ఆ వ్యక్తి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడేమిటి అనుకుంది. హలో, కళ్యాణ్ గారున్నారా? మీకే అంటూ అందించింది. హలో సార్, మీరింకా ఆఫీస్కి రాలేదు. ఇక్కడ మీ సంతకాలు కావలసిన ఫైళ్లున్నాయి. కొన్ని చెక్కులపై సంతకాలు చెయ్యాలి. కమల్నాథన్, ఈరోజు నేను ఫ్యాక్టరీకి రాను, ఎవరిని కలుసుకోను, అన్నీ పెండింగ్లో పెట్టాయి. అవసరమైతే చెక్కులపై కమలాకర్ గారితో సంతకాలు చేయించు. పెద్దయ్య గారి వద్దకు వెళ్ళమంటారా? ఆ, అలాగే ఫైల్స్ పంపమంటారా? వద్దు, పెండింగ్లో ఉంచు, నేను రేపు చూస్తాను. అర్జెంట్. ఎంత అర్జెంట్ అయినా సరే ఆయన్ని వేధించకు, నన్ను డిస్టర్బ్ చేయకు, that's all. అలాగే సార్. ఫోన్ క్రెడిల్ చేశాడు కళ్యాణ్. అలాగే ప్రతిమలా నుంచుండిపోయింది కమల. కమల, ఫ్యాక్టరీ కూడా ఫోన్ చేశాను. ఈరోజు మనకి హాలిడే, జాలిడే. ఏమండి, ఇప్పుడు ఫోన్ చేసిందెవరు? ఏం, మా ఫ్యాక్టరీ మేనేజర్ కమల్నాథన్. మీ ఫ్యాక్టరీ మేనేజరా? ఆశ్చర్యంగా అడిగింది. అరే, ఏంటి ఆశ్చర్యం? ఏమండి, ఓ మాట చెప్పనా? ఆ రోజు మీరు కోకిలతో కారులో వచ్చారని ఫోన్ చేసింది ఇతనేనండి. కమల్నాథన్ అలా ఫోన్ చేశాడా?
కనుబొమ్మలు ముడివేసన్నాడు. కమల ఏమీ అనలేదు. చూద్దాం అన్నాడు మళ్ళీ. కొన్ని క్షణాలాగి మళ్ళీ ఫోన్ చేశాడా ఎప్పుడైనా అని అడిగాడు. అనేసింది చప్పున. అతనికేం అనలేదు. కమల వంటింట్లోకి వెళ్ళిపోయింది. కళ్యాణ్ ఆలోచనలో పడ్డాడు. అతడికి కమల్నాథన్ మనస్తత్వం బాగా అర్థమైంది. త్రాష్టుడు అనుకున్నాడు. ఫైళ్లు చెక్కుబుక్కు తీసుకుని కమలాకర్ గారి వద్దకు వెళ్ళాడు కమల్నాథన్. అతనికి చాలా ఉత్సాహంగా ఉంది. నాటకం మంచి రసవత్తర ఘట్టానికొచ్చినట్టుగా అనిపిస్తోంది. నిన్నగాక మొన్నొచ్చిన ఈ పిల్లకాకి నన్ను ఖాతరు చేయడా? తన ఏడుపేదో తను ఏడ్చుకొని అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో నాకు అడ్డొచ్చి నన్ను పురుగులా చూస్తాడా? చూద్దాం, నా మహిమేమిటో చూపిద్దాం అనుకున్నాడు. అతను మేడమెట్లెక్కుతుంటే కోమలి దిగి ఎదురుగా వస్తోంది. ఆమె చాలా హుషారుగా ఉంది. నమస్కారం అమ్మాయి గారు, నక్క వినయం ఒలకబోశాడు కమల్నాథన్. కనుబొమ్మలు ముడివేసిందామె. ఏంటి మహామంత్రి, నాన్నగారి వద్దకి రాయబారం వెళుతున్నావా? చిత్తం చిత్తం, ఈరోజు చెన్నై గారు దయచేయలేదు కదా, అందుకని పెద్దయ్య గారి దర్శనం దొరికింది. ఇదిగో నాన్నగారితో అట్టే వాక్కు. నీ నోరు మంచిది కాదు, నీ బుద్ధి అసలే మంచిది కాదు. నీ నక్క వినయాలు నక్కజిత్తులు అక్కడ అమల్లో పెట్టకు. అతని ముఖం పాలిపోయింది. నేనంత దుష్టున్నా అమ్మాయి గారు అన్నాడు తడారిపోతున్న గొంతుకుతో. గొంతులు కోసే కసాయివాడికైనా వాడి ముందు వాడి దౌష్ట్యాన్ని చెబితే సహించలేడు. అది మానసిక బలహీనత. నువ్వు దుష్టుడివి కావు, కానీ దుష్టబుద్ధివి. చాప కింద నీరులా ఆమె డేంజరస్. ఏ మాటన్నా నవ్వుతూనే అంటుంది. అది దుష్టత్వం కాదు. నవ్వు ఆమెకి సహజ ఆభరణం. నా కర్మ అమ్మాయి గారు, అందరూ నన్ను అపార్థం చేసుకుంటారు. మీరు అంతే, ఏం చేయమంటారు? అపార్థం చేసుకోరు దుష్టమంత్రి, నీ బుద్ధి పాయికాన, అదెప్పుడూ కంపు కొడుతూనే ఉంటుంది. అందుకే అందరూ సరిగ్గా అర్థం చేసుకుంటారు. ఉసూరుమన్నాడు. ఇంకేమన్నా లాభం లేదు. ఈమె ఇష్టమైన వారిని పూలతో, ఇష్టం లేని వారిని రాళ్లతో కొడుతుంది అనుకుని దారి వదిలి పక్కకు తప్పుకున్నాడు. సో టేక్ కేర్ అని చకచకా నడిచిపోయింది. ఆమె మెట్లు దిగేదాకా అలానే చూస్తుండిపోయాడు. అతని ముఖం కందగడ్డలా ఎర్రబడింది. చూద్దాం, నన్ను తిట్టిపోసినందుకు పశ్చాత్తాపపడేటట్టు చేయకపోతే నా పేరు కమల్నాథనే కాదు అనుకున్నాడు. మెల్లగా ఎర్రతేలులా నడిచి కమలాకర్ గారి గదిలో అడుగు పెట్టాడు నమస్కారం అంటూ. నువ్వొచ్చావేం అన్నట్టుగా చూశాడాయన. అయ్యా, కళ్యాణ్ గారు ఈరోజు ఫ్యాక్టరీకి రారటండి, అర్జెంటు ఫైల్స్ ఉంటే మిమ్మల్ని చూడమన్నారండి. నన్ను చూడమన్నాడా? అనుమానంగా అడిగాడు. అవునండి. ఫైల్స్ ముందు పెట్టాడతను. అలా ఉంచు, మళ్ళీ పంపిస్తాను. అర్జెంటుగా వెళ్ళాలండి. అయితే చదవందే సంతకం చేయమంటావా? నేను చదివే తెచ్చానండి. నువ్వు మేనేజర్వి, నేను ప్రొపరేటర్ని. నేను చదవంది నువ్వు చదివినా నమ్మి సంతకం పెట్టలేను. మరి అర్జెంటు? ఎంత అర్జెంట్ అయినా వీల్లేదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు. అయ్యా చిత్తం, ఈ చెక్స్పై సంతకాలు చెయ్యాలండి. వీటి వివరాలు ఈ లెడ్జర్లో ఉన్నాయండి. అలా పెట్టి వెళ్ళిపో.
అవి రిజిస్టర్ పోస్టులో వెళ్లాలండి. అన్నీ తీసుకెళ్లి ఏట్లో వేయి, నువ్వెళ్ళు, కోకిలను పంపు కఠినంగా అన్నారాయన. ఆ అమ్మాయికేం తెలుసునండి? అయితే కళ్యాణ్కి ఫోన్ చేసి సంతకం చేస్తాను. ఫోన్ వైపు చెయ్యి చాపబోయారాయన. అమ్మమ్మ, ఈ పూట ఆయన్నెవరూ డిస్టర్బ్ చేయొద్దన్నారండి, మీరే చూసి. గెటౌట్. కోపంతో ఆయనకి బీపీ హెచ్చింది. చెమట్లు ఒళ్లంతా కమ్మసాగాయి. నిర్ఘాంతపోయాడు కమల్నాథన్. ఓరకంట ఆయన స్థితి గమనిస్తూనే ఉన్నాడు. అయినా గమనించినట్టుగా మెల్లగా అన్నాడు. మరీ నన్నంత చెమటగా తీసేయకండి. మీరు బిజినెస్ ప్రారంభించిన కొత్తల్లో మీకన్నిటా హంగుదారునే నడిపించాను. లోటుపాట్లన్నీ పూడ్చి సరిచేశాను. ఇప్పుడు నన్ను తిరగమూతలో కరివేపాకులా తీసేయకండి. కమల్నాథన్ గట్టిగా కేక పెట్టేసరికి ఆయనకి ఛాతీలో కొద్దిగా నొప్పి అనిపించింది. కళ్ళు మూసుకుపోతున్నట్టుగా తలంతా బరువుగా ఉన్నట్టు అనిపించింది. అయ్యా సెలవు అని వెళ్ళిపోయాడు. వెళుతూ తలుపు చేరవేసి వెళ్ళాడు. రోగంతో ముసలాడు చావని అనుకున్నాడు. అయినా కమలాకర్ గారు చావలేదు. అతి ప్రయత్నం మీద పక్కకు జరిగి బెడ్ కింద ఉంచుకున్న టాబ్లెట్ తీసుకుని మింగాడు. పది నిమిషాల కల్లా ఆ ఉధృతం తగ్గిపోయి ఆయాసంతో అలసటతో దిండుకు ఆనుకుని పడుకున్నాడు. ఆయన గుండెల్లో మెదడులో శతాగ్నులు పేలుతున్నట్టుగా ఉన్నాయి. నిస్సహాయంగా పడుకున్నాడు, ఏమీ చేయలేని అసక్తతతో. ఆ తర్వాత రోజు యథావిధిగా ఆఫీసుకొచ్చాడు కళ్యాణ్. కోకిల నిన్న అర్జెంటుగా వెళ్లాల్సిన చెక్కులు వెళ్లలేదని చెప్పింది. కమల్నాథన్ ఫైళ్లు చెక్కు బుక్కులు తీసుకుని పెద్దాయన గారి వద్దకు వెళ్ళాడని, తిరిగి ఖాళీ చేతులతో వచ్చాడని, తను ఆయన వద్దకు వెళుతుంటే వద్దని వారించి ఆయన సీరియస్గా ఉన్నారు, కోపంగా ఉన్నారు, జబ్బుగా ఉన్నారు అని చెప్పాడని చెప్పింది. కళ్యాణ్కి అతన్ని ఏం చెయ్యాలో తెలియలేదు. సరే నువ్వెళ్ళు అన్నాడు. ఆ రోజు వెళ్లవలసిన పేపర్స్ అన్నీ చకచకా చూసి సంతకాలు చేసి టైపిస్టుకి పంపించి తను కమలాకర్ గారి వద్దకు వెళ్ళాడు. కళ్యాణ్ని చూడగానే చిరునవ్వు నవ్వారాయన. ఏం నిన్న సెలవు పెట్టావట? నిన్న మా వెడ్డింగ్ యానివర్సరీ మెల్లిగా అన్నాడు. Very good. అలా వారానికి కొన్ని గంటలు, సంవత్సరానికి ఒకరోజు భార్యాభర్తలిద్దరూ ప్రత్యేకించుకోవాలి. ఆ రోజు ఇంకేమీ ఉండకూడదు. భర్త తనకే అంకితం అయ్యాడనిపించాలి. అప్పుడే ఇంట్లో సుఖశాంతులుంటాయి. అప్పుడే మగాడు యుద్ధరంగంలో విజేతలా బయట ప్రపంచంలో దూసుకుపోగలడు. మీకెలా ఉంది? టాపిక్ మార్చాడు సిగ్గుపడుతూ. I am all right. ఆ వెధవ ఊరికే కబుర్లతో నన్ను ఇబ్బంది పెట్టాడు. మీరేమీ అనుకోనంటే అతన్ని డిస్మిస్ చేస్తాను. దానికి తగినన్ని గ్రౌండ్స్ ఉన్నాయి. వద్దు, విషక్రిమి కూడా అవసరం. ఆశ్చర్యపోయాడు. నేను బిజినెస్ చేసిన కొత్తల్లో ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్కి సంబంధించి కొన్ని పొరపాట్లు చేశాను. అవి వాడికి తెలుసు. కళ్యాణ్ మాట్లాడలేదు. ఆ విషయం వదిలేశాడు. చెక్స్ పై సంతకాలు చేసి పంపించు. నేను ఏమీ చూడలేదు. ఏదైనా ఇబ్బంది అయిందేమో. మరేం పర్వాలేదులేండి, ఒక్కరోజు కలిసి చోటుగా పంపుతాను అని లేచాడు. కళ్యాణ్, చెప్పండి.
కోమల విషయమే. నాకు ఇప్పుడు ఇంకేం కావాలి? కావలసినంత ఆస్తి, అన్నీ చక్కగా చూసుకునే పార్ట్నర్ నువ్వు. ఇప్పుడు నా ఆలోచన ఏదైనా అది కోమల గురించే. ఇప్పుడు ఇంకేం పర్వాలేదు, ఆవిడ పెళ్లి ఒప్పుకుంటుంది. Thanks నిట్టూర్చాడాయన. నీ రుణం ఎలా తీరుతుంది? కళ్యాణ్ మాట్లాడలేదు. రెండు క్షణాలాగి వెళ్ళొస్తానండి అంటూ వెళ్ళిపోయాడు. మరోమారు అప్పటి మాటలే అనుకున్నారాయన. పదేళ్లు. మధ్యాహ్నం లంచ్ అవర్లో ప్యూన్తో కబురు పెట్టాడు కళ్యాణ్. దానికి సమాధానంగా భోంచేసి లంచ్ అవర్ అయ్యాక వస్తాను, ఇవి ఆఫీసు వేళలు కావు అని సమాధానమిచ్చాడు కమల్నాథన్. ఆఫీస్ విషయాలు కాదు, పర్సనల్ విషయాలే, అర్జెంటుగా రమ్మని మళ్లీ కబురు పెట్టాడతను. పర్సనల్ విషయాలైతే అసలు మాట్లాడడానికి రాను పొమ్మన్నాడు కమల్నాథన్. పళ్ళు కొరుక్కున్నాడు కళ్యాణ్. అతడి అవిధేయతే కాదు, ప్యూన్ ముందు తనని కించపరిచినట్టుగా ప్రవర్తించినందుకు మండిపడ్డాడు. చూద్దాం అనుకున్నాడు. వేడెక్కిన మెదడు చల్లారేందుకు టీ తీసుకుని టేప్ ఆన్ చేసి సోఫాలో పడుకున్నాడు. మధురమైన సుశీల పాటలు వింటూ అది ఆఫీసు అనే విషయం కూడా మరిచిపోయాడు. బజర్ మోగింది. ఉలిక్కి పడ్డట్టయి టేప్ రికార్డర్ ఆఫ్ చేసి మొహం తుడుచుకుని తలదూకుని సీట్లో కూర్చుని ఇంటర్కంలో ఎవరు అంటూ అడిగాడు కోకిలని. మేనేజర్ గారు. లోపలికి పంపించు అన్నాడు అప్రయత్నంగా. తర్వాత యుద్ధానికి సన్నద్ధుడయ్యే యోధుడిలాగా స్టడీగా కూర్చున్నాడు. కమల్నాథన్ తన మామూలు వంకర చూపులతో ఫైల్ పట్టుకుని ప్రవేశించాడు. కమిన్, కూర్చోండి. అయ్యా చిత్తం అంటూ కూర్చున్నాడు. అతనెంత గుండెలు తీసిన బంటో అర్థమైంది ఆయనకి. కమల్నాథన్ గారు, మీరు నాకంటే కనీసం పదేళ్లు పెద్దవారు, అంతకు రెట్టింపు అనుభవం ఉన్నవారు. ఆఫీసులో అందులో ప్యూన్స్ ముందు ఎలా మెలగాలో తెలీదా? అయ్యా చిత్తం, నేర్పించండి, నేర్చుకుంటాను. నేర్పించక తప్పదల్లే ఉంది. మీరు కమలాకర్ గారితో వ్యవహరించిన తీరుకి మిమ్మల్ని డిస్మిస్ చెయ్యాలి. చేతనైతే చేయండి. అలా పంతానికొస్తే నీతో రిజైన్ చేయిస్తాను. అలాగే చేయించు. అతడెంత మొండివాడో అర్థమైంది అతనికి. తలూపాడు. వీటిపై సంతకం ఉంచండి. అలా ఉంచి వెళ్ళండి, చూసి సంతకం చేస్తాను. ఇవి కాన్ఫిడెన్షియల్ పేపర్స్. నీకు తెలిసాక కాన్ఫిడెన్స్ ఏముంది ఇంకా? మీ ఇష్టం. అయిందా మీ పని? ఆ వెళ్ళొస్తాను. ఆగండి, ఒక మాట చెప్పాలి. ఏంటి? నువ్వు ఇంకోసారి మా ఇంటికి ఫోన్ చేస్తే దాన్ని టేప్ చేసి నన్ను బ్లాక్మెయిల్ చేసిన నేరానికి జైలుకు పంపిస్తాను, తెలుసా? నిర్లక్ష్యంగా తల ఎగరేశాడు. ఏం రహస్యం బయటపడిందనా? ఎప్పటికైనా తెలుస్తుందని నాకు తెలుసు. నీ భార్య అమాయకురాలు, అందుకే నువ్వు టింగురంగా అని కోకిలతో కోమలతో ఎటు వచ్చినట్టు తిరుగుతున్నావు. అది కమలాకర్ గారికి తెలిసినాడు నీ పరిస్థితి. Stop it. నేను చెడుగా తిరుగుతున్నానో లేదో మాకు తెలుసు. It is none of your business. కానీ ఆ విషయాల్లో నువ్వు జోక్యం కలిగించుకున్నావా జైలుకి వెళ్ళక తప్పదు. అందుకేనా నన్ను డిస్మిస్ చేస్తానంది? ఆ కారణాలు వేరు, అవేంటో నీకు తెలుసు. అవే బయట పెట్టవలసి వచ్చినప్పుడు నువ్విలా నుంచోలేవు. నువ్వు అలా కుర్చీలో కూర్చోలేవు. ఈ ఫ్యాక్టరీ ఇలా నడుస్తూ ఉండదు.
ఇది బ్లాక్ మెయిలింగా? నువ్వు చేస్తున్న పనే. That's all. నీతో వాదనెందుకు? కానీ ఒక విషయం గుర్తుంచుకో, నా కళ్ళు ఎప్పుడూ నీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అయ్యా చిత్తం, నా నాలుగు కళ్ళు మీ ఇద్దరి చుట్టూ ఎప్పుడూ తిరుగుతూ ఉన్నాయి. ఫోటోలతో సహా సాక్ష్యాధారాలున్నాయి. ఎవరినెవరిని ఎక్కడ ఎంత హద్దుల్లో ఉంచాలో నాకు తెలుసు. నా పొజిషన్ చెడిన రోజున I will not spare anybody అని చకచకా బయటకు వెళ్ళిపోయాడు. పళ్ళు కొరుక్కున్నాడు కళ్యాణ్. ఏ విధంగా అతన్ని దారికి తేవాలో ఆలోచించసాగాడు. అతని మనసుకేదీ తోచడం లేదు. ఐదారు రోజులు గడిచాయి. బరి మీదున్న రెండు సింహాల్లా ఉన్నారు కళ్యాణ్, మేనేజర్ కమల్నాథన్. ఎవరికి ఎవరినీ లొంగదీసే ఛాన్స్ రాలేదు. ఆ రోజు కళ్యాణ్ క్యాంపుకు వెళ్ళాడు. దాదాపు రెండు గంటల సమయంలో లంచ్ బ్రేక్ తర్వాత కమలాకర్ గారి వద్దకు వెళ్ళాడు. ఇతన్ని చూడగానే ఆయనకెక్కడలేని ఆవేశం వచ్చింది. ఎందుకొచ్చావురా త్రాష్టుడా అన్నాడు ఆవేశంగా. అయ్యా చిత్తం, రాక తప్పలేదండి. ఏంటా పని? మీరు మీ అమ్మాయిని గురించి బొత్తిగా పట్టించుకోవడం లేదండి, అదండి నా బాధ. కమల్నాథన్ గర్జించాడు కమలాకర్. అయ్యా మీరేం కోపం చేసినా పర్వాలేదండి, నన్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తానన్నారండి ఆ కుర్రాయన. నీ చేత కాదు, పెదబాబు గారు నన్ను విడవలేరు అన్నానండి. ఆ పళాన నన్ను కూనీ చేసేసినంత పనిగా మాట్లాడాడండి. నాకేం భయమండి? నేనేం లెక్కలు మాఫీ చేశానా? మనుషుల్ని మాఫీ చేశానా? నా కూతురు ఏ కానివాడితోనూ తిరగడం లేదన్నానండి. నోర్మి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా? ఇక అధిక ప్రసంగం చేశావో తుపాకీ పెట్టి కాల్చేస్తాను, జాగ్రత్త. అయ్యా చిత్తం, మీరే శిక్ష విధించినా పర్వాలేదండి, కానీ మీ మేలు కోరి చెబుతున్నానండి. ఆ అమ్మాయి గారు అతనితో తిరగడం బాగాలేదండి. నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుసా? స్పృహలో ఉన్నావా? స్పృహ తప్పడానికి నేనేం ఫారెన్ సీసాలు లాగించేయడం లేదండి. ఒరేయ్! అయ్యా తెలివితోనే మాట్లాడుతున్నాను. అతను ఆ విధంగా జవాబిచ్చేసరికి నిర్ఘాంతపోయారాయన. కఠినంగా చూశారు అతని వైపు. అయ్యా మీరు కోపగించుకుంటే కోపగించుకున్నారు, నాకేం పర్వాలేదు. మీ ఉప్పు తింటున్నందుకు మీకు చెప్పాలని చెప్పాను, అది నా ధర్మం. డైలీ కూలీ నుంచి డివిజనల్ మేనేజర్ దాకా చెవులు కొరుక్కుంటున్నారు. పళ్ళు కొరికాడాయన. తన అసక్తతని తాను నిందించుకున్నాడు. ఆ అమ్మాయి గారికి ఏమండి, బంగారు బొమ్మ, రతనాల రాశి, కోట్లకు వారసురాలు. వెనకవాడు చేసిన అన్యాయం గుర్తించుకునైనా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకడయ్యాడు, ఇప్పుడు ఇతను, ఇంకేం కావాలి? తగినవాడైతే ఎవరికీ బాధ లేదు. మా విచారమల్లా పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలున్నవాడికేమిటా ఈ ఆశ అనే విషం మెల్లమెల్లగా నరనరానికి ఎక్కించినంత శాంతంగా అంటున్నాడతను. అతను పలికే తీరు కాని, ముఖ కవళికలు కాని గుండెలు పగిలిపోయే పాడు మాటలు ధారాళంగా వదులుతున్నాడు అనిపించదు. ఏదో ప్రమోషన్ కోసమో ఇంక్రిమెంట్ కోసమో విన్నపం చేసుకుంటున్నంత ప్రశాంతంగా ఉంది అతడి పద్ధతి. తలకిందులవుతున్నారాయన. నోర్మి, కళ్యాణ్ విషయంలో అంత మాట అంటావా? అతను ఎలాంటివాడో ఎవరికీ తెలీదు. అయ్యా తెలుసునండి, కానీ కాంతా కనకాలు ఎంత వారినైనా ప్రలోభం కలిగిస్తాయండి. రిజర్వ్ బ్యాంక్ లాంటి అమ్మాయిని దోచుకోవడం ఎవరికిష్టం ఉండదండి.
నాకే నీతులు చెబుతున్నావా? ఆయాసంగా కోపంగా అన్నారాయన. కోపంతో బాధతో ఆయనకి బీపీ పెరిగిపోయింది. ముఖం నిండా చెమటలు కమ్ముకున్నాయి. ఒక కంట అది గమనించినా గమనించినట్టే. మీరు ఏమన్నా అనండి, నలుగురు అనుకునే మాట మీ చెవిని వేశాను. అది నా ధర్మం. మీ కూతుర్ని అదుపులో పెట్టుకోవడం మీ ధర్మం. నా ఇష్టం. నేనెలా తిరిగానో నీకు తెలీదా? నా కూతుర్ని అలా వదిలేస్తానంటారా? అది మీ ఇష్టం అని వెనుతిరిగాడు. పైరు కుప్పకి నిప్పంటించిన వాడికి మళ్ళీ రాక్షసానందంతో వెనుతిరిగాడు. గెటౌట్ అరిచారాయన శక్తినంతా కూడగట్టుకుని. వికటంగా నవ్వుకుంటూ నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు అతను. అంతలో మధ్యాహ్నం టిఫిను బోర్నవిటా తెచ్చిన ఆయా కమలాకర్ గారి పరిస్థితి గమనించి అయ్యో అని అరిచేసింది. ఏం పర్వాలేదు, కేకలు వేయకు అన్నట్టుగా సైగ చేసి అల్మరాలో ఉన్న మాత్రలు మని సైగ చేశారు. ఆయన జబ్బు, ఆయనకిచ్చే మందులు మాత్రలు ఆ ఇంట్లో అందరికీ తెలుసు. గబగబా అరక్షణంలో ఇచ్చేసింది ఆయా. ఆ మాత్రలు మింగేసి పది నిమిషాల్లో తేరుకుని బరువుగా కళ్ళు మూసుకున్నారు. దిండు కానుకుని పడుకున్నా చాలా ఆయాసంగా ఉంది. వేడివేడిగా బోర్నవిటా తీసుకోండి. ఫ్లాస్క్లో నుంచి వంచి తెచ్చింది. నిదానంగా తాగేసి కొద్దిగా తేరుకున్నట్టయి ఆయా అన్నారు. బాబుగారు దగ్గరగా వచ్చి పలికింది. విన్నావా కుముదం? ఏంటి బాబు? ఆ మేనేజర్ ఎంత మాట అన్నాడో. నా కూతురు నా కూతురు నా బంగారు తల్లి చెడిపోతుందట. కళ్యాణ్ ఆమెని మోసం చేస్తున్నాడట. ఈ మనుషులకేం తెలుసు? నా చిట్టి తల్లి మనసు పాడు చేసుకుని బాధపడుతుంటే ఆమె మనసు బాగుపడేదాకా తోడుగా ఉండమని నే కోరితేనే అతను ఆమెను దారి మళ్లించేందుకు ఆమెతో కులాసాగా తిరుగుతున్నాడు. మనకి తెలియనివాడా కళ్యాణ్? కుముదం మాట్లాడలేదు క్షణంసేపు. నా కూతురంత నీతిమాలిందా? ఆ అమ్మాయిని ఎవరు అనుమానించినా నరకానికి పోతారు బాబుగారు అంది దృఢంగా. మెచ్చుకోలుగా చూశారాయన. ఒక్క క్షణం ఆగి ఆమె మెల్లగా అంది, బాబుగారు ఆ అమ్మాయి గారికి త్వరగా పెళ్లి చేసేయండి. ఈ అపార్థాలు అనుమానాలు అన్నీ మాసిపోతాయి. విసరగా విసరగా ఏదో రాయి తగులుతుందని ఇలా ఊరికే అన్నమాటలే ఆఖరికి నిజమన్నట్టుగా అవుతాయి అంది. కళ్యాణ్ కూడా అదే విషయం చెప్పాడు ఎప్పుడో. ఫారెన్ రిటర్న్ డాక్టర్ ఉన్నాడట ఓ అబ్బాయి. అతనితో పూర్వాపరాలన్నీ చెప్పాడట. త్వరలో మనం వెళ్ళి పిలిస్తే వచ్చి చూసుకుంటారట. నా ఆరోగ్యం చూసుకుని వెళ్ళి రావాలి. ముఖమంతా ఆనందం నింపుకుని, డాక్టర్ అయితే చాలా బాగుంటుంది, వెళ్ళి చూసిరండి బాబు, ఇల్లరికం తెచ్చుకుంటే మీకు అన్నింటా బాగుంటుంది అంది. ఆమె మాటలు అతనికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. అవును, తన విషయం ఎందుకు ఆలోచించలేదు? ఎంత వ్యాపార దక్షుడైనా ఎంత మేధావైనా ఇలాంటి విషయాల్లో ఆడవాళ్ళకి తగరు మగవాళ్ళు, ఆడవాళ్లు దూరదృష్టితో ఆలోచిస్తారు అనుకున్నారు. ఆ ఆలోచన ఆయనకి బాగా నచ్చింది. ఇల్లరికం వస్తారంటావా అని అడిగాడు ఆదుర్దాగా. ఎందుకు రారు బాబు, మనకేం కొదవా, లంకంతిల్లు, మణుగుల కొద్దీ బంగారం, లక్షల కొద్దీ ఆస్తి, ఒక్కగానొక్క అమ్మాయి. ఆ అమ్మాయికైనా ముక్కొంకర ముఖవంకర చిదిమి దీపం పెట్టేట్టుగా ఉంటుంది అంది ధీమాగా.
చాలా మంచి సలహా చెప్పావాయా అన్నాడు తృప్తి నిండిన కళ్ళతో. ఆయన ముఖంలో ఆలోచన, ఆయాసం మచ్చుకైనా లేవిప్పుడు. ఇక పడుకోండి బాబు అని వెళ్ళిపోయిందామె. శాంతంగా పడుకుని ఇల్లరికం అల్లుడు కోసం, తన కళ్ళెదురుగా ఉండే అల్లుడు కూతురు కోసం ఆలోచిస్తూ పడుకున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆ టౌన్కి వంద మైళ్ళ దూరంలో ఉన్న మరో టౌన్లో ఓ లాడ్జిలో ఉన్నారు కోమలి, కళ్యాణ్. బిజినెస్ విషయం మాట్లాడడానికి అతను బయలుదేరుతూ ఉంటే ఆఖరి నిమిషంలో తను బయలుదేరి అతని వెంట వచ్చేసిందామె. సాయంకాలానికి తిరిగి వెళదామనుకున్నారు. కానీ పని తెమలక ఆ రాత్రికి అక్కడే ఆగిపోవలసి వచ్చింది. ఆ విషయమై కమలకి కమలాకర్ గారికి ట్రంకాల్ చేసి చెప్పాడు కళ్యాణ్. టిఫిన్ ముగించి మరో గంటకి కాన్ఫరెన్స్ ఉంది, వచ్చేసరికి ఏడో ఎనిమిదో అవుతుంది. నువ్వు బోరు భరించలేవు, ఏదైనా సినిమాకి వెళ్ళిరా అన్నాడు. చీ పో, నేనేమంత సినిమా పిచ్చిదాన్ని కాదు. మరే పిచ్చుంది? ఫ్రెండ్షిప్ అంటే పడి చచ్చిపోతానంతే. మరి ఆ రోజు వరుసగా రెండు రోజులు సినిమాలు చూసావు, ఆకలికి చచ్చిపోతానన్నావు. చెప్పానుగా, ఆ సినిమాలు చూడడం నిన్ను టెస్ట్ చేసేందుకే. నువ్వు నాతో ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తావా రావా అని పరీక్షించేందుకే అలా లాక్కెళ్ళాను. బ్రతికించావు. సినిమాకి వెళ్ళకపోతే అవిగో కొన్నావుగా రకరకాల మ్యాగజైన్స్, చదువుతూ కూర్చో. కళ్యాణ్, నీకు మ్యాగజైన్స్ కొంటే ఎందుకంత కోపం? నాకేం కోపం, నీ డబ్బు నీ ఇష్టం. అదిగో అదే కోపం. ఇన్ని మ్యాగజైన్స్ కొంటే కోపం రాదా? నువ్వు మీ ఇంటికి కొనవా? ఎందుకు కొన్ను? కిరణ్ కోసం చందమామ, కీర్తి కోసం బాలమిత్ర, ఆవిడ కోసం ప్రభా వీక్లీ, యువ మంత్లీ, నీకోసం తెలుగు డైలీ, హిందూ. నేనివన్నీ కొంటాను అంతేగా. ఇవేనా అన్ని వీక్లీలు అన్ని మంత్లీలు కొంటావు? కళ్యాణ్, వాళ్ళు మనలాంటి వాళ్ళని నమ్ముకునే పత్రికలు పెడతారు. ఈ తెలుగుదేశంలో బుక్స్, మ్యాగజైన్స్ కొనగల మధ్యతరగతి వాళ్ళు లేరు. డైలీ కొండమే లగ్జరీగా తయారైన రోజులివి. ఇతర భాషలతో పోలిస్తే మనం చాలా పూరు. నాకు స్టాటిక్స్ అక్కర్లేదు. పోన్లే, అదొదిలే, హాయిగా ఉండు. ఏం చెయ్యాలి? ఆమె అతని దగ్గరగా వచ్చి భుజంపై తలానించి, కళ్యాణ్, ఈ పూట కాన్ఫరెన్స్ గిన్ఫరెన్స్ అనకు. వాళ్ళకి అలసటగా ఉందని ఫోన్ చేయి. ఎలాగూ రాత్రి కుండిపోతున్నారుగా అంతా. రేపు ఉదయం ఎనిమిదికి అరేంజ్ చేయమను. అంతా ఫ్రెష్గా ఉంటారు, ఫీలింగ్స్ బాగుంటాయి, కాన్ఫరెన్స్ కూడా జాలీగా ఉంటుంది. అంతగా అయితే నేను వస్తాను అంది గోముగా. ఈ మధ్య ఆమె అతన్ని బాగా రాసుకుని తిరుగుతోంది. కానీ అతనేమీ అడ్డు పెట్టడం లేదు. అదో విషయంగా అనుకోవడమూ లేదు. సుతారంగా ఆ చెయ్యి తొలగించి, కోమలి, అదేం కుదరదు, వెళ్లాల్సిందే. నా కోసం పోస్ట్ పోన్ చేయమంటే వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు అన్నాడు. చీపో, నువ్వెప్పుడు ఇంతే అంది గోముతో మిళితమైన కోపంతో. కోమలి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో.
కళ్యాణ్, నా మాట వినవేం? వాళ్లకో మాట చెప్పు. రేపైతే నేను కాన్ఫరెన్స్కి వస్తాను. నా కోసం రేపటిదాకా ఆగుతారు. సరే అన్నాడు ఇక విధిలేక. తర్వాత ఫోన్ చేసి ఆ విషయం చెబితే వాళ్ళు అందుకు అంగీకరించారు. ఆ రాత్రి డిన్నర్ అరేంజ్ చేసుకోవాలనుకున్నారు. కళ్యాణ్ అలాంటి విషయాలకి దూరం. ఇప్పుడు అతను కాన్ఫరెన్స్ వాయిదా వేయడంతో వాళ్ళకి మంచి ఛాన్స్ దొరికింది. అందుకే సరేనన్నారు. ఫోన్ పెట్టేసి సోఫాలో కూర్చున్నాడతను. ఏ పని లేకపోవడంతో ఖాళీ అనిపించి ఇప్పుడేం చేద్దామో చెప్పు అన్నాడు నవ్వుతూ. కిలకిలా నవ్వింది కోమలి. అతని వైపు ప్రేమగా చూసింది. ఆ చూపులో ఎన్ని జన్మల ఆత్మీయతో పండినట్టుగా ఉంది. కళ్యాణ్, ఈ రోజుకి ఓ ప్రత్యేకత ఉంది తెలుసా? ఏంటి? అది తర్వాత చెబుతాను, ముందిది చెప్పు. నువ్వు ఆమె మాట వింటావా, ఆమె నీ మాట వింటుందా? ఇద్దరూ డిస్కస్ చేసుకుంటారా? ఓ జోక్ చెప్పనా అమ్మాయి? చెప్పండి హీరోగారు. పెళ్ళైన తొలి సంవత్సరం భార్య భర్త మాట వింటుంది. రెండో సంవత్సరంలో భర్త భార్య మాట వింటాడు. మూడో సంవత్సరం వాళ్ళ మాటలు ఇరుగు పొరుగు వింటారట. విరగబడి నవ్వింది కోమలి. ఫైన్, వెరీ ఫైన్, నువ్వు బాగా జోకుతావే అంది. అతను నవ్వాడు. నేను దానికి ఎక్స్టెన్షన్ చెప్పనా? ఏంటి? తొలి రాత్రి మాత్రమే భార్య భర్త మాట వింటుంది. మళ్ళీ రోజు భర్తతో తన మాట వినిపిస్తుంది. మూడో రోజు ఎవరూ ఎవరి మాట వినరు. అతను నవ్వాడు. ఆ, ఇంతకీ నా ప్రశ్నకి సమాధానం? అంత ముఖ్యమా? ఆ, నా మాట వినే కాన్ఫరెన్స్ ఎగేశావు. నువ్వు అక్కయ్యకి అడుగులకి మడుగులొత్తుతావేమోనని నా అనుమానం. అవునా? అయినా అలాంటి మగాడే మంచివాళ్లే. ఆడాళ్ళు అలాంటి మగవాణ్ణే కోరుకుంటారట కదా. ఆ మాటలకి అతనేం అనలేదు. పెదవి కొరుక్కున్నాడు. ఫోన్లే, అదే చాలా మంచిది. పెళ్ళాం మాట వినే మగాడు బాగా వృద్ధిలోకొస్తాడు మా ఫ్రెండ్ అనేది. బాగా వృద్ధిలోకొచ్చిన ప్రతి మగాడు భార్య మాట వినేవాడేనని. సరే, ఇంతకీ నువ్వన్న ఆ స్పెషాలిటీ ఏంటి ఈ రోజుకి? ఒక్క క్షణమాగి అతని కళ్ళలోకి సూటిగా చూసి లేచొచ్చి సోఫాపై వంగి అతని ముఖంలో ముఖం పెట్టి చెప్పనా అంది. అన్నాడతను ఇబ్బందిగా. అతని ఊపిరి ఆమెకు సోకుతోంది. ఆమె ఊపిరి అతను పీలుస్తున్నంత దగ్గరలో ఉంది కోమలి. ఒక్క క్షణకాలం అదోలా అనిపించింది అతనికి. ఈరోజు శతదినోత్సవం అంది కొంటిగా నవ్వుతూ. అబ్బబ్బా, నీకు ఈ సినిమాల పిచ్చి వదలదా ఏంటి? అందుకే వచ్చావా నా వెంట ఈ ఊరు? ఏ పిక్చర్? సినిమా యాక్టర్స్ వచ్చారా? ఇప్పుడు ఫస్ట్ షోకి వెళ్ళాలా చెప్పు, టికెట్స్ తెప్పించాలా అన్నాడు విసుగ్గా. ఆ మాటలకి ఆమె ముఖం ముడుచుకుని వెళ్ళింది మంచం మీదకి. ఆమెకెక్కడలేని కోపం వచ్చింది. ఉక్రోషం గుండెల్లోంచి తన్నుకొస్తోంది. అతనితో పోట్లాడాలని, గుండెలపై దబదబా బాదాలని అనిపిస్తోంది. అతను లేచి వెళ్ళి ఆమె దగ్గరగా కూర్చుని మెల్లగా మధుర స్వరంతో పిలిచాడు, కోమలి. ఆమె సమాధానం ఇవ్వలేదు. కోపం వచ్చిందా? లేదులే, వెళదాం పద. ఏ హాలో చెప్పు, టికెట్స్ రిజర్వ్ చేస్తాను. మళ్ళీ నువ్వు తయారయ్యేసరికి పక్కా గంట కావాలి.
చివాలున లేచింది కోమలి. నన్నంటావు గాని అసలు సినిమాలంటే పిచ్చి పుట్టింది నీకే. ఈ మధ్య సినిమాలు బాగా చూస్తున్నావు. నే చెప్పబోయేది వేరు, పూర్తిగా వినకుండానే అనేస్తావు నన్ను అంది ముఖం ఇటు తిప్పకుండానే. అతను ఆమెను మెల్లగా ఇటు తిప్పి, చెప్పు, నువ్వు పూర్తిగా చెప్పకుండానే నేనేం చేయగలను అన్నాడు. ఆ కాస్త కోపానికే ఆమె బుగ్గలు కందిపోయాయి. కళ్ళు కొద్దిగా ఉబ్బాయి. కదిలిస్తే కురిసే వర్షంలా ఉన్నాయి కళ్ళు. బుగ్గలు కంది ఎంత అందంగా ఉన్నాయో తెలుసా? బంగినపల్లి మామిడి పళ్ళలా ఉన్నాయి నీ బుగ్గలు అన్నాడు నవ్వుతూ. అమ్మో, కొరుకుని తినేసేవు సార్. ఇంటి వద్ద ఇంతకంటే మంచి బుగ్గలున్నాయి, జాగ్రత్త, వాటిని గుర్తు తెచ్చుకోండి అంది వెంటనే నవ్వేసి. ఆమెకి అతని మాటలు సిగ్గుగాని కోపంగాని కలిగించలేదు. హఠాత్తుగా కొరడాతో కొట్టినట్టయి వెనక్కి తగ్గాడు కళ్యాణ్. అతనికి తన ఉత్సాహంపై తనకే సిగ్గేసింది. కాని కోమలి అదేమీ గమనించకుండా అతని చెయ్యి తన చేతుల్లోకి తీసుకుని కళ్యాణ్ అని పిలిచింది మృదువుగా నిమురుతూ. అన్నాడు పరధ్యానంగా. మన పరిచయం జరిగి ఈ రోజుతో సరిగ్గా వంద రోజులు గడిచాయి, గుర్తుందా? అదా, ఆ విషయం ముందుగానే చెప్పరాదు అన్నాడు నవ్వుతూ. నన్ను చెప్పనిస్తేనా నువ్వు? శతదినోత్సవం అనగానే నీకు సినిమాలపై దృష్టి వెళ్ళిందాయే. చెప్పానుగా, ఊరికే నన్నంటావు గాని నీకే ఈ మధ్య సినిమాలపై ధ్యాస ఎక్కువైంది అంది నవ్వుతూ. సర్లే, ఇప్పుడేం చేద్దాం చెప్పు? సెలబ్రేట్ చేద్దామా? నీ ఇష్టం. ఏమీ వద్దు, శుభ్రంగా కడుపు నిండా భోంచేసి రెస్ట్ తీసుకుందాం. నేను ఈ ప్రయాణాలతో ఈ పనులతో బాగా అలసిపోయాను. నువ్వు అలసట ఫీల్ అవుతున్నట్టే ఉన్నావు అంది. ఓకే అన్నాడతను. My dear hero, you are good boy, that's why I love you. Yes Guru, I love you. తన మనసులోని ఆరాధనా భావమంతా ప్రస్ఫుటించేటట్టుగా అరమోడ్పు కన్నులతో చూస్తూ అంది.